అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమంలో అనేక పోరాటాలు చేసి తన జీవితాన్ని త్యాగం చేసి తన సర్వస్వం తెలంగాణ ఉద్యమం కోసం అర్పించిన etela rajender గారిని కొంతమంది దుర్మార్గులు ఈటల రాజేందర్ను ఎదుర్కొనే సత్తా లేక 20 కోట్ల సుపారిచ్చి హుజురాబాద్లో చంపియనీకి ప్రయత్నం చేస్తున్నారు. అరే, తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏమిటి? తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకుంటే వారి మాంసం ముద్దలు తీసుకొచ్చి వాళ్ళకు అండగా ఉండి వాళ్ళకు తోడుగా వెన్నుదండగా ఉన్న నాయకుడు మా రాజేందర్ అన్న. తెలంగాణ ఉద్యమంలో కేసులు అవుతుంటే ఉద్యమకారులను జైళ్ళలోకి వెళ్ళి విడిపించుకొచ్చి తన సొంత ఆస్తులు అమ్ముకున్న చరిత్ర మా రాజేందర్ అన్నది. తెలంగాణలోనే కీ రోల్ పోషించిన మా రాజేందర్ అన్నను ఎదుర్కొనే సత్తా లేక పార్టీ నుంచి బయటికి పంపించిందే కాకుండా ఇలా ఆయనను చంపేస్తామని కుట్ర పన్నడం ఇది నీచమైన చర్య. దయచేసి నా కొడుకులారే, etela rajender అనే వ్యక్తి ఒక నిప్పు కణిక. etela rajender రక్తం చుక్క నేల మీద పడ్డ తెలంగాణకు ఒక పెను ప్రమాదంతో ఒక పెను విపత్తు జరిగే అవకాశం ఉంటుంది. కొడుకులారా, తెలంగాణలో etela rajender చరిత్ర చెరపలేందిరా. మీలాంటి కుక్కలు ఎంతమంది వచ్చినా కానీ etela rajender అన్న చరిత్ర ఒక అద్భుతం, అమోఘం. మీలాంటి వారు ఎదుర్కొనే సత్తా లేక ఇలా నీచమైన చర్యలకు పాల్పడుతూ ఇలా ఆయనను చంపే ప్రయత్నం చేస్తారా? ఎవర్రా మీరు? తెలంగాణ ఉద్యమంలో, మానుకోట ఉద్యమంలో రాళ్ళు ఇసిరిన చరిత్ర మీది, జిగ్గులు పిచ్చి చూపించిన చరిత్ర మీది. ఇలా మా రాజేంద్ర అన్న రాజీనామా చేస్తే పదవులు వచ్చినాయి మీకు. మీరారా మా రాజేంద్ర అన్నని చంపే వ్యవస్థ ఉన్నోళ్ళు? ఏంది ఎక్కడికి వస్తారు, ఏడికి రమ్మంటారు? మమ్మల్ని దాటి మా రాజేంద్ర అన్న దగ్గరికి పోయే సత్తా ఉందా? రాజేంద్ర అన్న పిలుపునిస్తే ఈ క్షణం ఇక్కడనే 100 మంది వంట చావనికి సిద్ధంగా ఉన్న రా భయ్ మేము. మమ్మల్ని దాటి రాజేంద్ర అన్న దగ్గరికి పోతారా? ఏ అంత దమ్ముందా? పిచ్చి తమాషాలు చేస్తే కొడుకులారా ఊగం. ఎందుకంటే మా రాజేంద్ర అన్న మాకు క్రమశిక్షణ కలిగిన నాయకుల్లాగా తయారు చేసిండు. ఇప్పటికి కూడా మేము పద్ధతిగానే మాట్లాడుతున్నాం. పిచ్చి పిచ్చి తమాషాలు చేసి రాజేంద్ర అన్నను చంపుతాం, మేము తెలంగాణ మాకు ప్రభుత్వానికి అడ్డొస్తున్నాడు, మేము మళ్ళీ తెలంగాణలో రాజ్యం ఏలాలంటే రాజేంద్ర అన్నను చంపుతా అంటే నా కొడుకులారా తెలంగాణలో భూకంపం వస్తుంది, తెలంగాణలో పెద్ద యుద్ధం జరుగుతుంది. తెలంగాణలో రాజేందర్ అన్న రక్తబొట్టు ఒక్కటి నేల రాలినా కానీ మీరు ఇళ్ళలోనే భస్మం అయిపోతారు, మిమ్మల్ని ఇళ్ళలోనే కాలబెడతాం. రాజేందర్ అన్న అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ. ప్రజలకు అండ, ప్రజలకు ఆధారం, తెలంగాణ ప్రజలకు దిక్సూచి. అలాంటి వ్యక్తిని పట్టుకొని చంపుతా అంటారా? ఏం తమాషాలు చేస్తుర్రా? పైసలుంటే దాచిపెట్టుకోరు కొడుకులారా. మీకు ఇచ్చింది 6 నెలలే, ఇంకొక 6 నెలలు అయితే మీ ప్రభుత్వం ఉండదు, మీరుండరు. రోడ్ల మీద ఎట్లా తిరుగుతాడో మేము కూడా చూస్తాం. ఏం తమాషాలా? ఖబర్దార్ మిస్టర్ బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్.